Hello friends, welcome to Lucky Reddy stories. Please story విన్న తర్వాత like, comment, share and subscribe చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. హిరణ్య కనిపించకుండా వెళ్ళిపోయింది. కానీ ఎక్కడికి వెళ్ళింది ఏంటి అనేది విక్రమార్క తెలుసుకోవాలి అంటే టైం పట్టదు. కానీ ఎందుకు తెలుసుకోవటం లేదు అనేది ముందు ముందు తెలుస్తుంది, చూద్దాం. నువ్వేం మాట్లాడుతున్నావు? అన్నయ్యకు యాక్సిడెంట్ ఏంటి అని ఆదిత్య ఆశ్చర్యంతో అడిగాడు. తనకు ఈ విషయం తెలియకపోవటంతో. తన అన్నయ్యకు యాక్సిడెంట్ జరిగినట్లుగా ఆదిత్యకు తెలియదు, విక్రమార్క చెప్పలేదు. హిరణ్య కూడా ఆదిత్యకు చెప్తే బాధపడతాడు అని ఆ టైంలో చెప్పలేదు. ఇక చెప్తే విక్రమార్క ఏం చేస్తాడో అనే భయంతో ఇంట్లో ఉన్న ఎవరూ కూడా ఫోన్ చేసి చెప్పలేదు. కొంతమంది విక్రమార్కకు యాక్సిడెంట్ జరిగింది అని తెలిసినా కూడా పట్టించుకోలేదు. అది అది అని నసుగుతూ ఉన్న అలేఖ్య వైపు ఆదిత్య కోపంగా చూస్తూ, ఇప్పుడు నువ్వు నాకు నిజం చెప్తావా లేదా? అన్నయ్యకు యాక్సిడెంట్ అవటమేంటి? ఎప్పుడు జరిగింది? ఎక్కడ జరిగింది? ఎలా జరిగింది? అసలు అన్నయ్యకు యాక్సిడెంట్ కావటానికి కారణం ఎవరు అని ఆవేశంతో అడిగాడు. ఆదిత్య ప్లీజ్ కంట్రోల్, కూర్చో అంటూ అతడిని పక్కనే బెంచ్ మీద కూర్చోబెట్టి, నేను చెప్పేది కాస్త ప్రశాంతంగా విను. నాకు నోటి దూల ఎక్కువ అయ్యి ఇప్పుడు నిజాన్ని వాగేశాను. నువ్వు వెళ్ళి బావని ఏమీ అడగొద్దు ప్లీజ్ అని చిన్నగా రిక్వెస్ట్ చేస్తూనే, న్యూ ఇయర్కి నీ దగ్గరకు వచ్చారు, ఐదు రోజుల పాటు ఇద్దరు ఇంటికి రాలేదు అని అలేఖ్య చెప్తుంటే ఆదిత్య అలేఖ్యను మధ్యలోనే ఆపి, అదేంటి ఐదు రోజులు అంటున్నావు? మూడు రోజులే కదా నా దగ్గర ఉంది, ఆ తర్వాత ఇద్దరు ఇంటికి వచ్చేశారు కదా అని అనుమానంగా అడిగాడు. ఏమో నాకేం తెలుసు నీ దగ్గర ఎన్ని రోజులు ఉన్నారో, నాకైతే వాళ్ళేమీ చెప్పలేదు, నేను అడగలేదు. మీ అన్నయ్య ఇంట్లో లేడు అని మూర్తి వల్ల నాకు తెలిసి నేను నీకు ఫోన్ చేసి ఇక్కడికి రమ్మని చెప్తే నువ్వే తిరిగి రివర్స్లో కౌంటర్గా అన్నయ్య నా దగ్గరే ఉన్నాడు, అన్నయ్యతో పాటు వదిన కూడా నా దగ్గరే ఉంది అని హ్యాపీగా నాకు షాకింగ్ న్యూస్ చెప్పావు. అలా నువ్వు చెప్పేంత వరకు నాకు తెలియదు. ఇంట్లోనే ఉంటున్నా, కానీ ఏం యూజు, ఇంట్లో ఎవరుంటున్నారు ఎవరు బయటకు వెళ్తున్నారు అనేది కూడా ఏ ఒక్కరికి తెలియదు. ఏంటో విచిత్రంగా అని అలేఖ్య చెప్తుంటే, అలేఖ్య ప్లీజ్ ఇప్పుడు నువ్వు ఈ సోదంతా చెప్పవలసిన అవసరం లేదు. యాక్సిడెంట్ ఎలా జరిగింది ఏంటి అనే దాని గురించి మాత్రమే వివరంగా చెప్పు, ఇదంతా ఎందుకు అనవసరంగా అని అన్నాడు అసహనంగా. సరే సరే చెప్తున్నాను రా బాబు విను. కరెక్ట్గా జనవరి ఏడో తారీఖు అనుకుంటాను, నాకు గుర్తులేదు. బావ ఎప్పటిలా ఆఫీస్ వర్క్ మీద అవుట్ ఆఫ్ స్టేషన్ వెళ్తున్నాను అని అక్కకు చెప్పాడంట. అక్క కూడా ఎప్పటిలా వెళ్తున్నాడు కదా అని అనుకుంది. అలా నైట్ తొమ్మిది గంటల టైంలో ఇంటి నుంచి బయలుదేరి వెళ్ళిపోయాడు. కరెక్ట్గా పది గంటలకి అక్కకి ఫోన్ వచ్చింది అని అక్క ఇంట్లో ఉన్న ఎవరికీ చెప్పకుండా బావ దగ్గరకు వెళ్ళిపోయింది. తీరా చూస్తే బావకి యాక్సిడెంట్ అయ్యింది. యాక్సిడెంట్ కూడా చిన్నది ఏమీ కాదు, చాలా పెద్దగానే అయ్యింది. బావకి కాళ్ళు చేతులు ఇంజ్యూరీ అయ్యాయి. నడవటానికి, చేతులు కదిలించటానికి కూడా చాలా ఇబ్బంది పడుతున్నాడు బావ అని తెలిసింది. బావకి యాక్సిడెంట్ అయినట్లుగా అక్క కూడా ఇంట్లో ఉన్న ఎవరికీ చెప్పకపోవటంతో ఇంట్లో ఉన్న ఎవరికీ తెలియదు. రెండు రోజులు హాస్పిటల్లోనే ఉన్నారు ఇద్దరు. పదో తారీఖు అనుకుంటాను ఇంటికి వచ్చారు. అప్పటికీ బావ నడవలేకపోతున్నాడు. అక్క సహాయంతోనే ఇంటికి వచ్చాడు. బావ ఇంటిలోనికి అడుగు పెట్టడంతోనే చూసిన మామయ్య, అమ్మ, యశ్వంత్ అందరూ వచ్చి ఏం జరిగింది అని బావని అడిగితే కోపంగా వాళ్ళని ఒక్క చూపు చూశాడు. అంతే. అక్కను అడిగితే యాక్సిడెంట్ జరిగింది, హాస్పిటల్లో ఉండమని చెప్తే ఈ విక్రమార్క ఉండటం లేదు, అయినా మనం చెప్తే వినే రకమా, అందుకే ఇంటికి తీసుకొని రావాల్సి వచ్చి వచ్చింది అని చెప్పి బావ రూమ్లోనికి తీసుకొని వెళ్ళింది జాగ్రత్తగా. ఆ రోజు నేను ఆయనను కలవటానికి వెళ్ళాను. అందుకే నాకు చాలా లేటుగా తెలిసింది ఈ విషయం. నేను వచ్చిన తర్వాత రూమ్లోనికి వెళ్ళాలి అనుకొని కూడా బావ దగ్గరకు వెళ్ళలేదు. అలా మరో రెండు రోజుల పాటు అక్క బయటకు రాలేదు. బావకు ఎలా ఉంది ఏంటి అని తెలుసుకోవటానికి ఫోన్ చేస్తుంటే ఫోన్ లిఫ్ట్ చేయటం లేదు. నాకు ఏం చేయాలో కూడా తెలియలేదు. అలా పన్నెండవ తారీఖు అనుకుంటా అక్క బావ రూమ్లో నుంచి బయటకు వచ్చింది. అప్పటి వరకు మేము ఆ రూమ్లోనికి వెళ్ళటానికి భయపడ్డాం, అందుకే వెళ్ళలేకపోయాం. అమ్మకి బావ గురించి భయంగా ఉండటంతో అక్క రూమ్లో నుంచి బయటకు వచ్చిన వెంటనే హిరణ్యని అడిగేసింది. పర్వాలేదులేండి, చిన్న యాక్సిడెంటే, ఇప్పుడు బాగానే ఉంది, తనంతట తానుగా నడవగలుగుతున్నాడు అని అమ్మతో చెప్పింది అక్క. అలా మరో రెండు రోజులు గడిచిపోయాయి. బావ మొండివాడు కదా, అనుకున్నది ఏదైనా సరే చాలా త్వరగానే సాధిస్తాడు. అలానే తన హెల్త్ కూడా త్వరగానే క్యూర్ అయిపోయింది. తనంతట తానుగానే నడవగలుగుతున్నాడు. మొండి వాళ్ళ ముందు ఆ రాజైనా ఓడిపోవాల్సిందే అని బావ ముందు ఎవరైనా ఏ రోగమైనా సరే త్వరగా మాయమైపోవాలన్నట్లే ఉంది. యాక్సిడెంట్ అయిన వన్ వీక్లోనే పూర్తిగా క్యూర్ అయిపోయాడు బావ. చిన్న చిన్నగా ఇబ్బంది పడుతున్నాడు, కానీ అది మాత్రం బయటకు కనిపించలేదు. ఆ రోజు భోగి పండుగ. మన ఇంటిలో ఎవరికీ కూడా ఉదయాన్నే లేచి ఇంటి ముందు భోగి మంట వేసే అలవాటే లేదు. కానీ హిరణ్య అక్క అందరినీ నిద్రలేపి అందరితో భోగి మంట వేయించింది. నాకు ఊహ తెలిసిన తర్వాత హ్యాపీగా మన ఇంట్లో అందరం సెలబ్రేట్ చేసుకున్న పండగ ఏదైనా ఉంది అంటే అది ఈ భోగి పండగ అని మాత్రమే నేను చెప్పగలుగుతున్నాను రా. కాకపోతే నువ్వు మిస్ అయ్యావు.
ఆ రోజు నాకు ఇంకా బాగా గుర్తుంది. భోగిమంట వేసిన తర్వాత దాని చుట్టూ నేను, హిరణ్య అక్క, యశ్వంత్ ముగ్గురం గోల చేస్తూ తిరుగుతూ ఉంటే మామయ్య అమ్మ ఇద్దరు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. ఇక మిగిలిన వారు విక్రమార్క బావ మీద భయంతో ఉదయాన్నే లేచారు తప్ప ఇష్టంగా అయితే లెగవలేదు. హ్యాపీగా పండగ సెలబ్రేట్ చేసుకోవాలి అన్న మూమెంట్ కూడా వాళ్ళల్లో ఏమీ కనిపించలేదు. ఆ రోజు ఫస్ట్ టైం అందరం కలిసి గుడికి వెళ్ళాం తెలుసా? అక్క కూడా చీర కట్టుకొని వచ్చింది. చూడటానికి చాలా బాగుంది అక్క చీరలో అని ఆ రోజుని తలుచుకుంటూ చెప్పింది. ఇదే విచిత్రం వింత అనుకుంటే నీకు ఇంకో ఆశ్చర్యకరమైన విషయం చెప్పనా? బావ అక్కతో కలిసి గుడికి వచ్చాడు. వాళ్ళిద్దరూ కూడా పక్క పక్కనే నడుస్తూ ఉంటే ఆది దంపతులే నా కళ్ళ ముందు నడిచి వస్తున్నట్లుగా అనిపించింది తెలుసా? అంత ముచ్చటగా అందంగా ఉన్నారు ఇద్దరు. చూడటానికి నా రెండు కళ్ళు సరిపోలేదనుకో. బావ నన్ను కొడతాడు తిడతాడు అని తెలిసి కూడా వాళ్ళిద్దరి ముందుకు వెళ్ళి నిలబడి చాలా బాగున్నారు ఇద్దరు, నా దిష్టి తగులుతుంది ఏమో అంటూ ముచ్చటగా అనిపిస్తున్న వాళ్ళిద్దరి బుగ్గలు పట్టుకొని లాగి నేనే నా ఫోన్లో ఒక ఫోటో తీసుకున్నాను. అదేంటో విచిత్రం, ఎప్పుడు బావ కోపంగా చూసేవాడు అలా బిహేవ్ చేస్తే, కానీ ఆ రోజు మాత్రం చిన్నగా నవ్వాడు తెలుసా? నాకు ఇప్పటికీ గుర్తుంది బావ నవ్వటం. ఫస్ట్ టైం నేను బావ అలా నవ్వటం చూశాను అని ఎగ్జైట్మెంట్తో చెప్తూ బావ నవ్వుతూ అక్క వైపు చూస్తుంటే అక్క కూడా చిన్న స్మైల్తో బావ వైపు అంతే చూసింది. అలా వాళ్ళిద్దరూ ఒకరిని ఒకరు చూసుకుంటూ ఉంటుంటే నేను ఆ టైంలో వాళ్ళిద్దరి పిక్స్ తీశాను. అలా బావ మా అందరితో కలిసి గుడికి వచ్చాడు. ఆ రోజు హ్యాపీగా దేవుడి దర్శనం చేసుకొని ఆ తర్వాత హోటల్లో టిఫిన్ తిని అందరం కలిసి సినిమాకు వెళ్ళాం. ఆ తర్వాత బయట లంచ్ చేసి ఇంటికి వచ్చాము. హిరణ్య అక్క మాతో పాటే బయట టైం స్పెండ్ చేస్తూ ఉంది. అలా కరెక్ట్గా ఈవినింగ్ ఐదు గంటల టైంలో ఏమో రూమ్లోనికి వెళ్ళింది. ఇక ఆ తర్వాత అక్క నాకు అస్సలు కనిపించలేదు. బావకు యాక్సిడెంట్ ఎవరు చేశారు అన్నది నేను అక్కను అడిగితే అక్క నాకు సమాధానం చెప్పలేదు. కానీ బావ దగ్గరకు వెళ్ళి అసలు ఏం జరిగింది, ఎప్పుడు కేర్ఫుల్గా కారు డ్రైవ్ చేస్తావు కదా, అటువంటి నీకు యాక్సిడెంట్ ఎలా జరిగింది అనే అడిగే ధైర్యం మాకు లేదు. అక్క నాకు చెప్పలేదు. కానీ అక్కకి బావకి ఇద్దరికీ కూడా ఆ యాక్సిడెంట్ జరగటానికి కారణం ఎవరు అనేది తెలుసు అని కరెక్ట్గా పండగ అయిపోయిన రెండు రోజుల తర్వాత మాకు తెలిసింది. ఏంటి, పండగ అయిపోయిన రెండు రోజుల తర్వాత మీకు తెలిసిందా? ఎలా, ఎవరు చెప్పారు అని ఆశ్చర్యంగా అడిగాడు ఆదిత్య. ఎలా ఏముంది, ఆ రోజు బావ రూమ్లో నుంచి బయటకు వచ్చి నరసింహ అవతారమే ఎత్తి హిరణ్యకశిపుల్లా మారిన మా నాన్నని అంటూ ఇక చెప్పలేక ఆగిపోయింది అలేఖ్య. ఏం జరిగి ఉంటుందో దాదాపు ఊహించి అర్థం చేసుకున్న ఆదిత్య అలేఖ్య చేతిని పట్టుకొని ఆమె చేతి మీద మరో చేతిని వేశాడు.
ఒక్క నిమిషం మౌనంగా ఉండి ఆ తర్వాత తల ఎత్తి ఆదిత్య వైపు చూసి, నిజంగా అక్క జీవితం నాశనం అయిపోవటానికి కారణం మా నాన్న అయ్యి ఉంటాడు అని నేను అస్సలు ఊహించలేదు తెలుసా? ఒక ఆడపిల్ల జీవితాన్ని నాశనం చేసి దాని మీద మేడలు కట్టుకుని బ్రతకాలి అనుకున్నాడు మా నాన్న. నిజంగా అలాంటి బ్రతుకు కూడా ఒక బ్రతుకేనా? అక్క కన్నీటి మీద ఒక్కొక్క ఇటుక పేర్చి ఆ ఇంటి లోపల సింహాసనం వేసుకుని కూర్చోవాలి అనుకున్నాడు. కానీ ఆ కన్నీళ్లే శాపంగా మారి ఆ ఇంటిని పూర్తిగా కూల్చేస్తే ఆ ఇటుకల కింద నలిగిపోతాడు అని మాత్రం ఆ టైంలో మా నాన్న తెలుసుకోలేకపోయాడు. బావ గురించి ఆలోచించి, బావ క్యారెక్టర్ గురించి తెలిసి, బావకి తనకి మధ్య జరుగుతున్న చిన్నపాటి రణరంగంలోనికి అక్కని తీసుకుని వచ్చేశాడు. అందులో లాభపడింది ఎవరు? పాపం ఏమీ తెలియని అక్క మధ్యలో బలైపోయింది. అక్క జీవితం నాశనమైపోయింది. మా నాన్న ఇలా చెయ్యకుండా ఉండి ఉంటే ఈ పాటికి అక్క వేరే ఎవరినో పెళ్లి చేసుకుని హ్యాపీగా తన బిజినెస్ ఏదో తాను చూసుకుంటూ తన గోల్ తను రీచ్ అయ్యేది. కానీ ఇప్పుడు తనకు జీవితమే లేకుండా పోయింది. తన తల్లిదండ్రులకి ముఖాన్ని కూడా చూపించుకోలేకపోతున్నాను అని ఒకసారి నాతో చెప్పి బాధపడింది. నాకు తెలిసి అక్క ఈ ఇంటి నుంచి బయటకు వెళ్ళిన తర్వాత తన పేరెంట్స్ దగ్గరకు వెళ్ళి ఉంటుంది అని నేను అనుకోవటం లేదు. ఖచ్చితంగా వెళ్ళి ఉండదు అని నా మనసులో ఫీలింగ్. పాపం అక్క ఎంత నరకం అనుభవించి ఉంటుందో ఒక ఆడపిల్లగా నేను ఊహించగలను. అయినా సరే ఈ ఇంటికి వచ్చిన తర్వాత ఎవరిని ఒక్క మాట కూడా అనలేదు. ఎవరైనా సరే తనని కదిలిస్తే మాత్రమే దానికి సమాధానం చెప్పింది. నిజంగా అక్క జీవితాన్ని కోల్పోయినా ఈ ఇంట్లో ఉన్న కొంతమందికి జీవితాన్ని ఇచ్చింది. నిజంగా అక్క చాలా గ్రేట్ అని హిరణ్య గురించి చాలా గొప్పగా చెప్పింది అలేఖ్య. నువ్వు చెప్పింది నిజమే వదిన, నిజంగా చాలా గ్రేట్ అని ఆమె మాటలకు వంత పాడుతూ అన్నాడు ఆదిత్య. ఆ విషయం మాకు తెలుసులే, మరి ఇంకేంటి నీ బాధ? వదిన అంత గ్రేట్ అయినప్పుడు ఆ వదిన ఇక్కడ నుంచి వెళ్ళిపోయింది అని గుర్రుగా ఎందుకు ఉన్నావు? ఆ మహాతల్లి అది ఇది అని ఎందుకు రెస్పెక్ట్ లేకుండా మాట్లాడుతున్నావు అని నడుం మీద రెండు చేతులు పెట్టుకుని ఆదిత్య వైపు పూర్తిగా తిరిగి కన్నెగరేస్తూ అడిగింది అలేఖ్య. ఇప్పటికీ ఎప్పటికీ నేను ఒకే మాట చెప్తాను, వదిన the great person. కానీ అన్నయ్యను వదిలిపెట్టి వెళ్ళటం మాత్రం నాకు నచ్చటం లేదు. వదిన అన్నయ్యను వదిలిపెట్టిన తర్వాత అన్నయ్య మనసు అన్నయ్య దగ్గర లేదు. వదిన వచ్చిన తర్వాత అన్నయ్య చాలా వరకు మారిపోయాడు తెలుసా? అన్నయ్యలో మార్పు ఎంతగా మారిందంటే అది మనం గుర్తించలేనంత. అన్నయ్యకు పరిచయం లేని నవ్వుని పరిచయం చేసింది. అన్నయ్యకు దూరంగా ఉండే ప్రేమ అభిమానాలని అన్నయ్య ముందు నిలుచోబెట్టింది. ఒకరి కోసం ఎదురు చూడటం, మన కోసం ఒకరు ఉన్నారు అంటూ అనే ఫీలింగ్ అన్నయ్యలో కలిగించింది మాత్రం ఖచ్చితంగా వదిననే. ఇది మాత్రం కాదు అనలేని నిజం. ఇదేంటి ఇంకా అన్నయ్యలో చాలానే మార్పు కలిగింది. ఆ మార్పులన్నింటికీ కారణం వదినే. అటువంటి వదినని అన్నయ్య ప్రేమించకుండా ఎలా ఉండగలడు? అందుకే వదిన మనసు చూసి ప్రేమించాడు. లేదంటే ఇంతకు ముందు జరిగిన ఇన్సిడెంట్కి తన తప్పు తెలుసుకుని తన మనసులోనికి వదినని ఎలా రానిచ్చాడో తెలియదు, కానీ వదిన మాత్రం అన్నయ్య మనసులోనికి ఎప్పుడో వచ్చేసింది. ఇప్పుడు వదిన వెళ్ళిపోయిన తర్వాత అన్నయ్య పైకి మనకు నోరు విప్పి చెప్పటం లేదు, కానీ మనసులో వదిన గురించి చాలా బాధపడుతున్నాడు అని తన అన్నయ్య గురించి తలుచుకొని, తన అన్నయ్య హిరణ్య గురించి తలుచుకొని ఏ విధంగా బాధపడుతున్నాడు అనేది చెప్పాడు ఆదిత్య. నువ్వు చెప్పింది నిజమే ఆదిత్య, కాదు అని నేను అస్సలు చెప్పను. కానీ నువ్వు నాణానికి ఒకవైపు మాత్రమే చూస్తున్నావు, రెండో వైపు చూడటం లేదు. అందుకే ఇలా మాట్లాడుతున్నావు. అక్క ఎలాంటిది, ఎటువంటి పొజిషన్లో ఇక్కడికి వచ్చిందో నీకు తెలుసు, నాకు తెలుసు. ఇక్కడికి వచ్చిన తర్వాత ఈ ఇంటిలో ఉన్న వాళ్ళు ఏ విధంగా తనని మాటలు అన్నారు అనేది కూడా నీకు తెలుసు, నాకు తెలుసు. ఇద్దరం కూడా దాదాపు ఆ మాటలు విన్నాం, చూసాం. అక్క గురించి బయట తెలిస్తే ఖచ్చితంగా ఇవే మాటలు అక్కని అంటారు అని కూడా నీకు తెలుసు. ఇప్పుడు రాగిణి పిన్నిని మనం ఏ విధంగా అయితే తిట్టుకుంటున్నామో, రేపు నిజంగా వదిన ఇక్కడ ఉండి బావను పెళ్లి చేసుకుని పిల్లల్ని కంటే ఆ పుట్టిన పిల్లలకి తన తల్లి ఏ విధంగా తన తండ్రి జీవితంలోనికి వచ్చింది అనేది తెలిస్తే అప్పుడు తండ్రిగా ఉన్న విక్రమార్కని ఒకటి రెండు మాటలు అంటారేమో, కానీ తల్లిగా ఉన్న హిరణ్య అక్కని ఒక్క మాట అన్నా అక్క తట్టుకోగలదా? అసలు ఆ నిజాన్ని అక్క నోరు తెరిచి బయటికి చెప్పుకోగలదా? మీ ఇద్దరి పరిచయం ఎలా అయ్యింది అని పిల్లలు అడిగితే బావ అక్క ఇద్దరు ఏమని సమాధానం చెప్పగలరు? ఇవన్నీ కాదు, తన జీవితాన్ని నాశనం చేసిన మగాడి దగ్గర ఏ ఆడది ఉండాలి అనుకోదు. అలానే అక్క కూడా ఉండాలి అనుకోలేదు. అందుకే ఇక్కడ నుంచి వెళ్ళిపోయింది అని అన్నది అలేఖ్య. కానీ అని ఆదిత్య అంటుంటే, ఒక్క నిమిషం ఆదిత్య, నేను నిన్ను ఒకటే ఒక క్వశ్చన్ వేస్తాను, నువ్వు దానికి ఆన్సర్ చెప్పు అని అన్నది అలేఖ్య. ఆ మాటకి ఏమీ మాట్లాడకుండా మౌనంగా ఆదిత్య అలేఖ్య వైపు చూశాడు.
ఇప్పుడు నువ్వు అక్కని అలా మాట్లాడుతున్నావు కదా, సరే ఒకవేళ అక్కకు జరిగినట్ల నా జీవితంలో జరిగి ఎవడో ఒక మగాడు నన్ను ఎత్తుకొని వెళ్ళిపోతే అప్పుడు నువ్వు ఏం చేస్తావు అని సూటిగా ఆదిత్య కళ్ళల్లోనికి చూస్తూ అడిగింది అలేఖ్య. చంపేస్తా నా కొడుకుని అంటూ కోపంగా కూర్చున్నవాడు పైకి లేచి మాట్లాడాడు ఆదిత్య. అలేఖ్య చాలా నెమ్మదిగా పైకి లేచి నిలబడి చిన్నగా నవ్వుతూ ఆదిత్య భుజం మీద ఒక చేతిని వేసి, చూసావా నీలో ఎంత మార్పు వచ్చిందో, నీతో పాటు పెరిగిన నాకు అన్యాయం జరిగితే చంపేస్తాను అంటున్నావు, అదే అక్కకు అన్యాయం జరిగితే అక్క అన్నీ మర్చిపోయి నీ అన్నయ్యతో పాటు ఉండాలి, నీ అన్నయ్య ప్రేమిస్తున్నాడు కాబట్టి, అంతేనా, ఇదెక్కడి న్యాయం అని అడిగింది. ఆ మాటకు ఏమీ సమాధానం చెప్పలేని ఆదిత్య మౌనంగా బెంచ్ మీద కూర్చున్నాడు. చూసావా ఆదిత్య, మనలో మనకి ఎంత డిఫరెన్స్ ఉందో. మన అనుకుంటే వాళ్ళ కోసం ఏదైనా చెయ్యాలి అనుకుంటాం, కానీ మన వాళ్ళు కాదు అని అనుకుంటే అస్సలు మనం పట్టించుకోం. అక్క విషయంలో కూడా ఇదే జరిగింది. అక్క దూరంగా వెళ్ళిపోయింది, అన్నయ్య బాధపడుతున్నాడు అని మాత్రమే నువ్వు ఆలోచిస్తున్నావు, కానీ అక్క బాధను పట్టించుకోవట్లేదా? జరిగిన తప్పుని మనం మర్చిపోయాం. అక్క మనకు నచ్చింది, మనతో పాటు ఉండాలి అనుకున్నాం, కానీ అక్కకు జరిగిన అవమానం, బాధ, నరకం ఇవన్నీ అక్క మాత్రమే అనుభవించింది. మరి అక్క ఇక్కడ ఉండటం కరెక్టా, వెళ్ళిపోవటం కరెక్టా అని సూటిగా అడిగింది అలేఖ్య. ఏమీ సమాధానం చెప్పలేని ఆదిత్య ఫేస్ చాలా బాధగా బేలగా పెట్టి అలేఖ్య వైపు చూశాడు. ఇదండి ఇవాల్టి స్టోరీ.